Hi hello friends, welcome to our YouTube channel. Today special recipe మినపగారెలు with chicken curry. Soft and crispy మినపగారెలని తయారు చేసే విధానం చూద్దాం. హాఫ్ కేజీ మినపప్పుని నైటే నానపెట్టుకున్నాను. నానపెట్టిన పప్పునైతే మార్నింగ్ శుభ్రంగా వాష్ చేస్తున్నాను. పప్పులో ఉన్న పొట్టు అనేది బాగా పోయేంత వరకు మనం వాష్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న మినపప్పు డైరెక్ట్గా ఫార్మర్స్ నుంచి తీసుకున్నది. సో మినపప్పు వాష్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అలా బాగా కడిగిన పప్పుని వేరే బాణీలోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు అనేది మిక్సర్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నానండి. గ్రైండర్లో అయితే క్రిస్పీగా వస్తాయి. పిండిలో మిక్స్ చేసుకోవడానికి అయితే చిల్లీ, ఆనియన్స్, జీరా, కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్ట్ అనేవి తీసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. గ్రైండర్ నుంచి తీసుకున్న పిండిలో కొంచెం సాల్ట్ అండ్ జీరా అనేవి యాడ్ చేయాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ paste, onions, chillies, curry leaves and coriander ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా పిండిని అనేది బాగా కలుపుకోవాలి. మినపగారెలు అనేవి బాగా రావాలంటే మనం గారెలు వేసేటప్పుడు ఇలా మజ్జిగననేది యూజ్ చేసుకుంటూ వేస్తే బాగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి కళాయి అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుందాం. అలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మినపగారెలు అనేవి ఇలా బనానా లీఫ్ మీద సాఫ్ట్గా వత్తుకుంటే బాగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా గారెలు అనేవి వత్తుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో గారెలు అనేవి అలా పైకి తేలాలి. మూకుడుకు అనేది అంటుకోకుండా అలా తేలితే గారెలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడైతే గారెల్ని ఒకటి ఒకటి టచ్ అవ్వకుండా చూసుకుని అటు ఇటు బాగా వేపుకోవాలి. అలా అన్ని గారెలను కూడా అన్ని గారెలు పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకుంటూ మనం తిప్పుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్లో గారెలు అనేవి ఎలా ఫ్రై అయ్యాయో. గోల్డెన్ రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు మనం గారెల్ని వేపుకోవాలి. ఫైనల్గా మినపగారెలు అనేవి రెడీ అయిపోయాయండి. సో సర్వింగ్ ప్లేట్లోకి మనం ఎలా సర్వ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మినపగారెలు అనేవి పల్లీ చట్నీ కాంబినేషన్తో అయినా టేస్ట్గా ఉంటుందండి. Sunday special కదా, సో చికెన్తో అయితే చాలా టేస్ట్గా ఉంటుందని చికెన్ కాంబినేషన్ అయితే చేశాను. Hope you all like this video. Thanks for watching.